అందరికీ నమస్తే అండి. ఈ రోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇది వచ్చేసి నేను వన్ కట్ bangles వచ్చేసి 2 ప్రిపేర్ చేసుకున్నానండి. నేను థిక్ పింక్ కలర్ అనమాట, మనకి బచ్చల పండు పింక్ అంటారు కదా, ఆ pink colour one cut bangles మీద అయితే థ్రెడ్ ర్యాప్ చేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి నేను 6 కట్ bangles ఉంటాయి కదా, అవి 4 తీసుకున్నాను అనమాట. దాని మీద అయితే నేను సిల్వర్ కలర్ థ్రెడ్ అయితే నీట్గా ర్యాప్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది మనకి కాంబో సెట్ అండి. మనకి వచ్చేసి ఒక్కొక్క చేతికి ఇలా వస్తుంది అనమాట. సెట్ అయితే ఇలా తయారు చేస్తానండి. దీని మీద ఎలా డిజైన్ తయారు చేసుకోవాలనేది వీడియోలో చూపించేస్తాను. ఫస్ట్ వచ్చేసి ఈ 4 bangles మీద నేను సింపుల్గా మనం ఒకే ఒక రకమైన కుందన్స్ తోటి ఎలా తయారు చేసుకోవచ్చు అని చెప్పేసి నేను చూపిస్తానండి. నేను స్క్వేర్ లోనైతే నేను వచ్చేసి సిల్వర్ కలర్ కుందన్స్ అయితే తీసుకున్నానండి. ఇది వచ్చేసి మనకి సిల్వర్ లోనే మనకి స్క్వేర్ అనమాట. ఈ ఒక్క రకం కుందన్స్ తోటి నేను దీని మీద డిజైన్ అయితే హెవీగా తయారు చేసి చూపిస్తాను. నేను వచ్చేసి అయితే బ్లూ కలర్ గ్లూ అయితే తీసుకుంటున్నానండి. ఫ్యాబ్రిక్ గ్లూ వచ్చేసి మనము ఫస్ట్ అయితే గ్లూ ఇలా అప్లై చేసుకోవాలి. తర్వాత మనము వచ్చేసి 1 by 1 square అయితే ఇలా పెట్టేసుకోవాలండి. నీట్గా పెట్టుకోవాలి పెట్టేటప్పుడే మనము. తర్వాత అయినా వాటిని సెర్చ్ చేసుకోవచ్చు, కాకపోతే పెట్టేటప్పుడు కొంచెం నీట్గా పెట్టేలా చూసుకోండి. మనకి B7000 అయితే త్వరగా స్టిక్ అయిపోతుందండి. అదే మనకి ఈ గ్లూ అయితే కొంచెం మనకి ఆరే వరకు టైం పడుతుంది. కాబట్టి మీరు ఇలా సెర్చ్ చేసుకుంటూ ఈ గ్లూని యూజ్ చేస్తేనే బెటర్ అనమాట. మనకి ఇవి ఊడిపోతాయి అన్న భయం అయితే ఉండదండి. నేను ఇలా ఈ స్క్వేర్ కుందన్స్ తోటి రకరకాలుగా మల్టీపర్పస్ రెయిన్బో కలర్స్ వచ్చేసి నేను సైడ్ bangles గా తయారు చేశాను. నెక్స్ట్ వచ్చేసి మనకి సెరామిక్ లో స్క్వేర్ తోటి సైడ్ bangles తయారు చేశాను. పింక్ తయారు చేశాను, గ్రీన్ తయారు చేశాను. ఫస్ట్ నేను తయారు చేసింది గ్రీన్ కలర్ అండి. తర్వాత వచ్చేసి నేను ఇంకా different different colours rainbow multipurpose kundans తోటి కూడా నేను సైడ్ bangles గా ఈ స్క్వేర్ అయితే తీసుకున్నాను. ఎంత పర్ఫెక్ట్ గా తయారు చేయడం వచ్చిన వాళ్ళైనా కానివ్వండి, ఫింగర్ తోటి అయితే ఇలా ఇలా అంటూ మనము ఇలా ప్రెస్ చేసుకుంటూ వాటిని అయితే మనము అంటించేసుకోవాలి. ఇలా బ్యాంగిల్కి మొత్తం కూడా అంటించేసేయాలి. ఇలా మొత్తం కూడా మనము బ్యాంగిల్కి మొత్తం రౌండ్గా పెట్టేసుకోవాలి. ఇలా సింపుల్గా మనము మట్టి గాజులతోటి కూడా ఇలా ప్యారప్ చేసుకొని వేసుకోవచ్చు. లేదు అంటే సింపుల్గా ఇష్టపడే వాళ్ళైతే ఆ చేతికి 2, ఈ చేతికి 2 ఇలా కూడా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది, గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. మనము పార్టీ వేర్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా 4 bangles కలిపి ఒక చేతికి కూడా వేసుకోవచ్చు. నేను సైడ్ bangles గా ఇలా 4 bangles అయితే తయారు చేసి చూడండి. నేను 1 కట్ bangles అయితే బచ్చల పండు పింక్ కలర్ అయితే థ్రెడ్ ర్యాప్ చేసుకున్నానండి. ఆల్రెడీ 4 bangles అయితే ఎలా తయారు చేసుకోవాలనేది చూపించాను. వచ్చేసి 1 కట్ bangles మీద డిజైన్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. దీనికి కావాల్సిన కుందన్స్ అనమాట. మనము ఈ డిజైన్ కి తయారు చేసుకునే కుందన్స్ అయితే చూపిస్తున్నానండి. I shape కుందన్స్ అనమాట. మనకి వచ్చేసి silver colour I shape kundans అండి. సెరామిక్ అయితే మనకి ఇవి కావాలి. ఇవి 6K size అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి 4 mm సిల్వర్ కలర్ అనమాట. ఇవి కూడా కావాలి, రౌండ్ అనమాట, సెరామిక్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి మనకి బచ్చల పండు కలర్ కదా, మనము సేమ్ అదే కలర్ లో తీసుకున్నా మనకి బాగానే ఉంటుంది. లేకపోతే ఒకలాంటి డిఫరెంట్ వైలెట్ షేడ్ లో అలా తీసుకున్నా కూడా బాగుంటుంది. 4 mm లో నేను రౌండ్ అయితే ఈ కలర్ కుందన్స్ అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి పర్ల్ చైన్ అనమాట. ఇదైతే తప్పకుండా కావాలండి మనకి ఫ్లవర్ ప్యాటర్న్ కి చుట్టూ పెట్టుకోవడానికి అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి షుగర్ బీట్స్ అండి. ఇవి ఫ్లవర్ కి మధ్యలో పెట్టుకోవడానికి అనమాట. మనకి అవి ఎలా కనిపిస్తాయి అంటే పొద్దు తిరుగుడు అంటే సన్ఫ్లవర్ లో సీడ్స్ లాగా కనిపిస్తాయి అనమాట మంచిగా. కాబట్టి దానికోసం అని చెప్పేసి షుగర్ బీట్స్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి కాడా ప్యాటర్న్ కి అయితే నేను జర్దోసి అయితే తీసుకుంటున్నానండి. ఇది ఒక సన్న స్ప్రింగ్ లాగా ఉంటుంది. ఇది జర్దోసిలో కూడా మనకి గోల్డ్ ఉంటుంది, రకరకాల కలర్స్ అయితే ఉంటాయి. నేనైతే గోల్డ్ కలర్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేను బ్లూ కలర్ గ్లూ అయితే తీసుకుంటున్నానండి. మీరు కావాలి అంటే మీరు B7000 glue అయినా తీసుకోవచ్చు. నేనైతే ఫ్యాబ్రిక్ గ్లూ తీసుకుంటున్నాను. డిజైన్ అయితే ఎలా తయారు చేసుకోవాలనేది అయితే చూపిస్తాను. మనకి మెజర్మెంట్ చార్ట్ అయితే నేను మన వీడియోస్లలో చూపించానండి. ఎవరికైనా తెలియకపోతే కొత్తగా చూసే వాళ్ళైతే ఒకసారి నా పాత వీడియోస్ చూస్తే తెలుస్తుంది. మెజర్మెంట్ చార్ట్ మీద అయితేనే మనము ఎలా తయారు చేసుకోవాలి అంటే 4 సైడ్లు సమానంగా ఎలా రావాలి అనేది చార్ట్ ప్రకారం మనము డిజైన్ అయితే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను గ్లూ అంటించేస్తున్నాను. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. చాలా ఈజీగా ఎవరైనా తయారు చేసుకోవచ్చు అండి. మధ్యలో వచ్చేసి ఇప్పుడు సిల్వర్ కలర్ మనము 4 mm కుందన్ అయితే పెట్టుకోవాలి. సెరామిక్ కుందన్స్ అండి ఇవి చూడండి. ఇలా మధ్యలో పెట్టుకోవాలి. తర్వాత దీని చుట్టూ కూడా మనము వచ్చేసి షుగర్ బీట్స్ అయితే పెట్టేసుకోవాలి. ఈ ఫ్లవర్ కి మనము ఎంత రౌండ్ గా పెట్టుకోగలిగితే అంత రౌండ్ గా షుగర్ బీట్స్ అయితే పెట్టేసుకోండి. మనము గ్లూ అనేది ఎక్కడ కూడా ఎక్స్ట్రా పెట్టొద్దు అనమాట. మన డిజైన్ ప్రకారమే మనం పెట్టుకోవాలి. మీకు ఇది చూస్తుంటే మీకు అర్థమవుతుందండి. ఏదైనా మనము ఒకవేళ ఇదే డిజైన్ మీరు ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే సింపుల్ అండి. మీరు ఒకసారి వీడియో పెట్టుకొని మీరు గ్లూ అప్లై చేసుకుంటూ నేను ఎలానైతే చేశానో అలా చేయండి. చాలా ఈజీగా వస్తుందన్నమాట. దానికి రౌండ్గా పెట్టేసుకోవాలండి. నేను మరొకసారి చెప్తున్నాను, మధ్యలో పెట్టిన మనము ఆ 3 mm రౌండ్గా పెట్టేసుకోవాలి. ఇంకా ఒక్కటైతే పడుతుందండి, మనకి రౌండ్గా ఉండాలన్నమాట. రౌండ్గా మనము సెర్చ్ చేసుకోవాలండి. పెట్టిన తర్వాత మనం అది రౌండ్గా ఉందా లేదా అని మనం కొంచెం ఫింగర్ తోటి అయితే సెర్చ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మనం రౌండ్గానైతే పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ దీని చుట్టూ మనం గ్లూ అప్లై చేసుకోవాలండి. నేను చూపిస్తున్నట్టు గ్లూ అయితే మీరు మరి కాస్త ఎక్కువగా పెట్టుకోండి, మనము పర్ల్ చైన్ అనేది అంటించుకోవడానికి అనమాట. చూడండి ఇలా. ఇప్పుడు మనము పర్ల్ చైన్ అయితే తీసుకుందాం. చూడండి ఇప్పుడు ఈ పర్ల్ చైన్ అయితే దీనికి రౌండ్గా అంటించేసుకోవాలి. నీట్గా మీరు దీన్ని అంటించుకోవడంలో ఉంటుందండి. మనకి రౌండ్గా ఉండాలి, మనకి పర్ల్స్ వచ్చేసి మనకి స్ట్రైట్గా ఉండాలి. చూడండి ఇలా చూడండి, ఇక్కడ వరకు అయితే సరిపోతుంది మనకి. ఇప్పుడు దీన్ని ఇక్కడ కట్ చేసుకోవాలి. మనము దాన్ని నీట్గా సెర్చ్ చేసుకోవాలి. ఎక్కడ మనము ఇది కలిపేసాము జాయింట్ అనేది కూడా మనకు కూడా అర్థం కాకూడదండి, అంత నీట్గా ఉండాలి. మొత్తం కూడా ఇలా ఫ్లవర్స్ 4 ఫ్లవర్స్ కాకుండా 6 8 ఫ్లవర్స్ కూడా ఇలా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. సింపుల్ గా ఇష్టపడే వాళ్ళకి ఇలాంటి డిజైన్ అయితే చాలా బాగుంటుంది అనమాట. బ్యాంగిల్ కి ఇలా ఎక్కువ థ్రెడ్ కనిపిస్తుంది, మనకి డిజైన్ కూడా హైలైట్ అవుతుంది అనమాట. నేనైతే ఇప్పుడు దీనికి మనకి వచ్చేసి కాడనైతే తీసుకుంటున్నాను. నేను మీకు తయారు చేసి చూపిస్తూనే ఉన్నాను. ఇంతలోకే బాగా మబ్బు పట్టేసిందండి. అయినా లైట్ వేసి అయితే తయారు చేస్తున్నాను. చూడండి, ఇలా మనం 4 సైడ్ కూడా 4 ఫ్లవర్స్ కూడా మనం ఇలా పెట్టేసుకోవాలి. మనం పెట్టుకునేటప్పుడే వాటిని నీట్గా ఉన్నాయా లేదా అని చూసుకోవాలండి. మనము ఈ రెండింటి మధ్యలో ఒక 4 mm అయితే పెట్టేసుకోవాలి. మీకు ఎందుకంటే ఆ లీఫ్ డిజైన్ నేను మీకు తర్వాత అర్థమవుతుందండి. ఇదైతే మనం ముందే పెట్టేసుకోవాలి. ఫ్లవర్కి ఎలా అయితే మనం మధ్యలో పెట్టుకున్నామో అలానే ఈ రెండింటికి కూడా ఫ్లవర్స్ కి మధ్యలో మనము ఈ 4 mm కుందనైతే పెట్టేసుకోవాలి. మనము జర్దోసి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి చూడండి, ఇప్పుడు దీనికి ఇలా వచ్చేసి మనకి జర్దోసి అయితే వస్తుందండి. కాడలాగా సన్నగా పెట్టేసుకోవాలి. మనకి ఇక్కడ స్ప్రింగ్ జర్దోసి అయితే వస్తుంది. ఇప్పుడు మనము ఫస్ట్ జర్దోసి అయితే కరెక్ట్ గా ఇంత సైజే పెట్టుకుందాము. చూడండి, ఇక్కడ వరకు సరిపోతుంది. ఇది కట్ చేసుకోవాలి. కొంచెం దీన్ని సరి చేసుకోవాలి జర్దోసిని. మనకి ఆరిన తర్వాత అయితే ఏమీ కనిపించదండి, నీట్గా అయితే ఉంటుంది. మనం కొంచెం పెట్టుకునేటప్పుడు మనకి ఆ గ్లూ ఉండటం వల్ల మనకి కొంచెం అంతా కూడా కొంచెం గ్లూ గట్టి పడుతుంది అంటే మనకి ఆల్మోస్ట్ అది ఆరిపోతుంది అనమాట. తర్వాత మనం వచ్చేసి లీఫ్ ప్యాటర్న్ అయితే పెట్టేసుకుందాం. చూడండి, మీరు గ్లూ అనేది మరి కాస్త ఎక్కువగానే పెట్టుకోండి, కొంచెం అయితే పెట్టుకోవద్దు. మీరు ఒక్క లీఫ్ అయినా పెట్టుకోవచ్చు, 2 లీఫ్ అయినా పెట్టుకోవచ్చు. నేను బ్యాంగిల్ పెద్దది కాబట్టి నేను ఒక్కొక్క దానికి 2 3 అలా దాన్ని నేను ఆ కాడని బట్టి నేనైతే ఆ డిజైన్ని పెట్టుకుంటున్నానండి. మీరు చిన్నదైతే 3 అయినా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకోవాలన్నమాట. మొత్తము బ్యాంగిల్కి మొత్తం ఇలానే పెట్టేసుకోవాలి మనం. ఇంకా చూడండి ఇలా నీట్గా. మనకి ఇంకొక విషయం చెప్తానండి. మనము ఈ జర్దోసి కట్ చేసిన తర్వాత ఈ కొసలు ఉంటాయి కదా, అది అక్కడైతే కొంచెం మనం గ్లూ ఇలా డాట్ లాగా ఇలా పెట్టేసుకోండి. ఎందుకు అంటే అది మీకు స్ప్రింగ్ అనేది ఏదన్నా శారీస్లలో మనకి పోగులు కానీ ఏదన్నా రఫ్గా ఉన్నది తగిలినప్పుడు అది ఊడి రాకోకుండా ఉంటుంది. మీకు ఇది కొంచెం ఆరిన తర్వాత అయితే నీట్గా ఉంటుంది. ఎక్స్ట్రా ఎక్కడైనా మీకు ఎక్కువ గ్లూ అనిపిస్తే కొంచెం అది మనకి ఆరిపోతే మాత్రం ఎక్కడా కూడా కొంచెం కూడా గ్లూ ఉండదు. ఇదే డిజైన్ మనం మొత్తం కూడా కంటిన్యూ చేయాలన్నమాట. ఇలా నేను ఇంతకు ముందు 2 కట్ బ్యాంగిల్ మీద చేశానండి. తర్వాత వచ్చేసి 1 కట్ బ్యాంగిల్ మీద అయితే ఇలా తయారు చేశాను అనమాట. మనకి గ్లూ అనేది కొంచెం గట్టి పడిపోయింది అని అంటే మనకి నీట్గా అయితే ఉంటుంది. ఇలా 2 bangles తయారు చేశాను. మనము ఇలా సింపుల్గా ఇష్టపడే వాళ్ళు ఇలా కూడా వేసుకోవచ్చండి. మనము ఇది చూడండి, ఇలా 2 bangles ఇలా తయారు చేశాను. సింపుల్గా వేసుకునే వాళ్ళు ఇలా కూడా వేసుకోవచ్చు. నాకేమనిపించిందంటే ఇలా వేసుకునే కాడికంటే ఇలా వేసుకుంటే శారీస్ మీద, డ్రెస్సెస్ మీదకైతే ఇలా బాగుంటాయి. ఓన్లీ డ్రెస్సెస్ మీదకైతే ఇలా బాగుంటాయి. అదే మనము శారీస్ మీద కనుకోండి ఇలా వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను ఇలా అయితే తయారు చేశాను అనమాట. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి, నీట్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. నాకైతే బాగా నచ్చాయి అనమాట ఇవి. అంటే నేను తయారు చేశానని కాదు, నేను ఇంతకుముందు 2 కట్ బ్యాంగిల్ మీద చేశాను. ఇది వచ్చేసి 1 కట్ బ్యాంగిల్ మీద కూడా బాగుందన్నమాట. అంటే చుట్టూ మనకి థ్రెడ్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది, మధ్యలో డిజైన్ అనేది నీట్గా కనిపిస్తుంది అనమాట. ఫ్లవర్ ప్యాటర్న్ అయినా కానివ్వండి, మనకి లీఫ్ అయినా కానివ్వండి, కాడ అయినా కానివ్వండి, మనకి నీట్గా ఉందన్నమాట వర్క్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతే ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి.